Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ kakarakaya panchamrutham. దీనికి మనం ముందుగా కాకరకాయలు రౌండ్గా కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. మనం ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇట్లా రసమంతా పిండుకొని వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులోకి వాటర్ పోసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కొద్దిగా ఉడికిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. నేను ముందుగా చింతపండు నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసుకోవాలి.
చింతపండు రసం వేసుకున్నాం కదా, ఇప్పుడు దానిపైన ప్లేట్ పెట్టి 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇట్లా ఉడికిపోతుంది. ఈ రెసిపీ కోసం ముందుగానే నేను నువ్వులని వేయించి పొడి చేసుకున్నాను. ఆ పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. మన స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొత్తిమీర వేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, kakarakaya panchamrutham రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.